బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టిన కామన్ మ్యాన్స్ ఎందుకు ఇలా చేస్తున్నారంటూ బయట నెటిజన్స్ మండిపడుతున్నారు. అంతేకాదు, ఇలా చాలా ఓవర్ చేయడం వల్ల నెక్స్ట్ సీజన్లో కామన్ మ్యాన్ తీసుకోవడానికి కూడా ఆలోచిస్తారంటూ గట్టిగానే విమర్శలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే హౌస్లోకి కామన్ మ్యాన్స్గా అడుగుపెట్టిన వీళ్ళు తెగ చేస్తున్నారనే చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు, ప్రవర్తిస్తున్నారు. ఇక ఇందులో భాగంగానే లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. భరణిని ఏకంగా మాస్క్ మ్యాన్ హరీష్ అయితే ఇమాన్యుయల్ని ఆడంగోడు అన్నట్టు మాట్లాడేశాడు. ఇక అసలు విషయానికి వస్తే ఇమాన్యుయల్, భరణి, తనుజ వీళ్ళు ముగ్గురు గేమ్ ఆడుతున్నారని, ఇక ఇదే విషయం మాస్క్ మ్యాన్ హరీష్ ప్రియా దగ్గర చెప్తూ మాట్లాడుతున్నాడు. నేను ఇప్పటి వరకు భరణిని చాలా తక్కువ అంచనా వేశాను. మొన్నటి వరకు ఏమనిపించింది అంటే ఇద్దరు మొగోళ్ళు ఒక ఆడదానితో గేమ్ ఆడుతున్నాను అనుకున్నాను. కానీ ఈ రోజు నుంచి ఏమనిపిస్తుందంటే నేను ఆడేది ముగ్గురు ఆడలతో కూడా గేమ్ ఆడుతున్నానంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు మాస్క్ మ్యాన్ హరీష్. అయితే ఈ విషయంలో ఇంతలా మాట్లాడవలసిన అవసరం లేదు హరీష్కే. అంతేకాకుండా భరణి అలాగే తనుజ వీళ్ళిద్దరూ కూడా హౌస్లో ఉన్న ఓనర్స్కి వండి పెడుతున్న సంగతి తెలిసిందే. అయితే హరీష్ మళ్ళీ మాట్లాడుతూ ప్రియా దగ్గర నేను భరణి, తనుజ వీళ్ళు వండిన వంట అస్సలు తిన్నంటూ మాట్లాడుతున్నారు. ఏదేమైనా సరే మాస్క్ మ్యాన్ హరీష్ చాలా ఎక్కువ చేస్తున్నారంటూ కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరి మొత్తానికి ఇమాన్యుయల్, భరణి వీళ్ళిద్దరినీ కూడా మాస్క్ మ్యాన్ హరీష్ ఆడంగోళ్ళు అనడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.